హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వరలక్ష్మీదేవి పూజ వచ్చి నేనైతే ఇలా చేసుకుంటున్నాను. సో పూజా విధానం అంతా ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇప్పుడు Varalakshmi vratham వస్తుంది కదా, శుక్రవారం ఇలా పూజ చేసుకోండి, చాలా మంచిదండి అమ్మవారికి. మనం ఎలా చేయగలిగితే అలా చేసుకోండి, ఇలా చేయాలి అలా చేయాలి అలాగని ఏమీ లేదండి. లక్ష్మీదేవికి మనం చిత్రపటాన్ని ఫోటో పెట్టేసి ఏ పువ్వులతోటైనా పూజ చేసుకోవచ్చు. అలాగే నేను ముందు రోజైతే మొత్తం రెడీ చేసుకున్నానండి. రెడీ చేసుకొని అన్నీ సిద్ధంగా ఉంచుకున్నాను. ఒక్కలు, పచ్చికర్పూరము, జవ్వాది, పసుపు, కుంకుమ, అక్షంతాలు అన్నీ ముందు రోజైతే ఎక్కడో ఒక దగ్గర అన్నీ ఒకే చోట పెట్టుకోండి. మనం పూజ చేసేటప్పుడు ఏంటంటే మనకి అందుబాటులో ఉంటాయి కనుక అలా చేసుకోవచ్చు. ఇంకా మట్టి ప్రమిదలు, గుమ్మాల దగ్గర దీపాలు పెడతాం కదా, మట్టి ప్రమిదలతో పెడితే చాలా మంచిది. సో అలాగే కూడా అన్నీ రెడీ చేసుకున్నాను. పూజా బుక్కు అన్నీ ముందు రోజే వెతుక్కోండి, మళ్ళీ ఆ రోజు అన్నీ వెతుక్కొని పెట్టుకొని అంత లేట్ అయిపోద్ది. నా పూజా విధానం అయితే నేను ఇలా చేసుకుంటున్నానండి. అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారు, చక్కగా పాదాలు చేతులు నేనే కుట్టుకున్నాను క్లాత్తో. అమ్మవారికి అయితే ఇలా శారీ అయితే కట్టుకున్నాను. ఇరువైపులా ఏనుగులు అయితే పెట్టాను. అలాగే అమ్మవారి తాంబూలం అంతా సిద్ధం చేసుకున్నాను. ఒక ప్లేట్లో పెట్టేసి మట్టెలు, పట్టీలు, గాజులు, పసుపు, కుంకుమ, నెయిల్ పాలిష్, దువ్వెన, అద్దము, చీర, బ్లౌజ్ పీసు అన్నీ పెట్టాను. ఇలాగా అమ్మవారిని ఇక్కడైతే పెట్టాను. లక్ష్మీ అమ్మవారిని, స్వామి అమ్మవారిని అయితే పెట్టాను. చిత్రపటానికైతే పసుపు కొమ్మల మాల ఒకటి సమర్పించుకున్నానండి. పూజ ఇలా చేసుకోండి ప్రశాంతంగా. అలాగే కూర్చోవడానికి ఆసనంకి ఒక క్లాత్ అయితే రెడీ చేసుకుంటే పీట అయినా ఒక క్లాత్ అయినా పెట్టుకోవాలి ఆసనంకి. ప్రమిదలు కూడా పెట్టాను, సిద్ధం చేసుకున్నాను అన్నీను. అన్నీ రెడీ చేశాక పూజ అయితే నేను ఎలా స్టార్ట్ చేస్తానో మీకు చూపిస్తున్నానండి. కలసం అయితే పూజ చేసినప్పుడే కలసం ఏర్పాటు చేస్తాం కదా, కలసంలో ఏం వెయ్యాలో ఏంటి వెయ్యాలో అన్నీ నేను చూపిస్తానండి ఇప్పుడు. సో అలాగైతే చేసుకోండి, చాలా మంచిదండి. ఇంకా చూడండి కలసాలకైతే ఏమేమి వేస్తానో మీకు ఇప్పుడు చూపిస్తాను. మంచినీళ్ళు తీసుకొని కలసంలో ఒట్టివేర్లు ఉంటే ఒట్టివేర్లు కూడా వేయాలి. ఫస్ట్ అయితే పసుపు, కుంకుమ, అక్షంతాలు వేస్తున్నాను. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, అలాగే అక్షంతాలు, ఒక రూపాయి కాయిన్ ఒకటి వెయ్యాలి కలసంలో.
ఇంకా ఒక్క కూడా వెయ్యాలి. కాయిన్ ఒకటి ఒక్కొక్కటి వేసానండి. అలాగే వేలకలు కూడా రెండు వేసాను. మంగళ ద్రవ్యాలన్నీ కలసంలో వేసి అమ్మవారికి ఇలా పెట్టుకొని పూజ చేసుకుంటే, కలసం అంటే అమ్మవారు ప్రతిరూపం కదండి, మన అమ్మవారుగా భావించి పూజ చేసుకుంటాం కదా. సో అందుకనేసి ఇవన్నీ వేయాలండి. పచ్చకర్పూరం కూడా వేసాను కలసంలో. ఇంకా పచ్చకర్పూరం వేసి ఇంకా జవ్వాది కూడా వేస్తాను. ఆ కలసంలో స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. అమ్మవారికి కూడా చాలా ఇష్టం. ఈ మంగళ ద్రవ్యాలల్లా వేయండి ఈ కలసంలో, చాలా మంచిది. ఇంకా అన్నీ వేస్తాను కదా, జవ్వాది కూడా వేసేస్తాను. వేసి ఇంకా కలసానికైతే రెడీ చేసుకున్నాను. కలసానికైతే రెడీ చేసుకున్నానండి. ఇంకా బొట్లు కూడా పెట్టేస్తాను చెంపు చుట్టూను. నేను పూజ అయితే ఇలా చేసుకుంటున్నానండి. అక్కడ అమ్మవారిని స్వామివారిని పెట్టాను. పక్కనే లక్ష్మీ అమ్మవారే పెడతాం కదా, పక్కనే స్వామివారు కూడా ఉంటే మంచిది. ఇలాగైతే పూజ చేసుకుంటున్నానండి. అమ్మవారు చూడండి కూర్చొని ఎంత చక్కగా ప్రశాంతంగా కూర్చున్నట్టున్నారు, చాలా బాగున్నారు. అలాగే నేనైతే పూజ ఇక్కడ అష్టోత్తరాలు చదువుతూ కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడైతే అమ్మవారి ఫోటో ఉంచాను. అలాగే విగ్రహానికి అయితే కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను. ఇలా నైవేద్యాలన్నీ పెట్టేశాను ఒకే దగ్గర. పక్కనే తాంబూలం పెట్టాను. నైవేద్యాలన్నీ ఎదురంగా పెట్టాను. ఒక పెద్ద పీట అయితే అమర్చుకున్నానండి. పక్కన కలసం పెట్టేసి ఇలా పూజ అయితే చేసుకున్నాను. నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి చూడండి. ఇంకా ఫ్రూట్సు అన్నీ ఇలా పెట్టాను. పక్కనే తులసి పూజ కూడా చేసుకున్నానండి. అమ్మవారు అంటే మరి లక్ష్మీ అమ్మవారే కదా, అందుకనేసి తులసి పూజ కూడా చేసుకున్నాను. ఇంకా శ్రీఫలాలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, గవ్వలు అన్నీ ఉంటాయి కదా, మనకి ఏ ఉంటే అవి వాటితో పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే నేను గోమతి చక్రము, ఒక గవ్వ ఒకటి, చిన్న పుష్పం ఒకటి, ఒక కాయిను, ఇంకా తామర పిక్కలండి. తామర పిక్కలతో అయితే ఇలా పూజ చేసుకుంటున్నాను. ఒక్కొక్క నామంకు ఈ ఐదు తీసుకుంటున్నానండి. తీసుకొని ఒక్కొక్క నామంకు వేస్తూ పూజ చేసుకుంటున్నాను.
లక్ష్మీ అష్టోత్తరాలు చదువుతూ ఇలా పూజ చేసుకుంటున్నాను. చూడండి, అమ్మవారు చూస్తున్నట్టు అనిపిస్తున్నారు. కలసంకి అమ్మవారు ఫేస్ పెట్టాను కదా, చాలా బాగా కనిపిస్తున్నారు. అలాగే దోశలతో అయితే అమ్మవారి ముందు ఇలా వేసుకొని, అమ్మ వచ్చే సంవత్సరం కూడా బాగా పూజ చేసుకోవాలమ్మా, ఈ సంవత్సరంకి ఇలా చేసుకున్నాను, వచ్చే సంవత్సరం కూడా చక్కగా చేసుకోవాలని పూజ చేసుకుంటున్నాను. అలాగే అమ్మవారికి అయితే సలివిడి అయితే పెట్టానండి. సలివిడి కంపల్సరీ పెట్టాలి కదా, అందుకని సలివిడి నైవేద్యాలు అయితే చేసుకున్నాను. అలాగే వినాయకుడి పూజ అయితే చేసుకున్నాను కదా, పక్కనే వినాయకుడి కూడా పెట్టాను చూడండి. వినాయకుడి పూజ చేశాక అమ్మవారి పూజ చేసుకోవాలి. అలాగే అన్నిటితో అలా పూజ చేసుకున్నాను అమ్మవారి దగ్గర వేసుకొని. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఈ సంవత్సరంకి ఇలా చేసుకున్నాను, వచ్చే సంవత్సరం కూడా బాగా చేసుకోవాలమ్మా అనేసి అంటూ పూజ చేసుకున్నాను. అమ్మవారి ముందైతే పువ్వులన్నీ వేస్తానండి. అలాగే మారేడు దళంతో కూడా పూజ చేస్తాను. అమ్మవారికి ఏమేమి ఇష్టం అన్నిటితో ఇలా పూజ చేసుకుంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి.